రామ్ చరణ్ కటౌట్ చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్ చేశారు సీఎం నారా చంద్రబాబు నాయుడు. విజయవాడలో ఏర్పాటు చేసిన 256 అడుగుల రామ్ చరణ్ కటౌట్ ఇప్పుడు అభిమానుల హృదయాలను కట్టిపడేస్తుంది. మెగా అభిమానులు ఈ భారీ కటౌట్ను చూసి సంబరాలు జరుపుకుంటుండగా రాజకీయ నాయకులు కూడా దీనిపై స్పందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కటౌట్ చూసిన తర్వాత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తెలుగు సినిమా కళాకారులు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడం చూసి గర్వంగా ఉంది. రామ్ చరణ్ ఈరోజు తెలుగు సినీ పరిశ్రమకు ఒక స్ఫూర్తి. ఈ కటౌట్ చూస్తుంటే ఆయనపై అభిమానుల ప్రేమ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఇది రామ్ చరణ్ ప్రతిభకు, ఆయన కష్టానికి దక్కిన ఫలితమని అన్నారు. అంతేకాక చంద్రబాబు నాయుడు రామ్ చరణ్ ప్రస్థానాన్ని ప్రశంసిస్తూ త్రిబుల్ ఆర్ వంటి సినిమాలతో తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ దృష్టికి తీసుకెళ్లిన వ్యక్తుల్లో చరణ్ ఒకరు. ఇలాంటి ఘనతలను సాధించడం సులువు కాదు. చిరంజీవి గారి వారసుడిగా మాత్రమే కాకుండా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న చరణ్ నిజంగా ప్రత్యేకమైన వ్యక్తి అంటూ అభినందించారు. విజయవాడలో ఏర్పాటు చేసిన 256 అడుగుల కటౌట్ తెలుగు సినిమా అభిమానుల అంకిత భావానికి చిహ్నమని చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. తెలుగు ప్రేక్షకుల పట్ల రామ్ చరణ్ చూపించే గౌరవం, వారి ప్రేమను స్మరించుకోవడం ఆయనకు ఈ స్థాయికి తీసుకెళ్లిందంటూ ఈ వీడియో ద్వారా ప్రపంచానికి తెలుగు ప్రజల అభిరుచి, అభిమానాన్ని తెలియజేసిన మెగా అభిమానులకు అభినందనలు అని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు రామ్ చరణ్ అభిమానులు మాత్రమే కాదు, తెలుగు సినీ పరిశ్రమలో కూడా ఆనందాన్ని కలిగించాయి. అలాగే మెగా కుటుంబంలో కూడా సంతోషాన్ని తీసుకొచ్చాయి. 256 అడుగుల కటౌట్ చరణ్ క్రేజ్కు మాత్రమే కాకుండా తెలుగు సినిమా ప్రాధాన్యతకు చిహ్నంగా నిలుస్తోంది. ఇక మొత్తానికి రామ్ చరణ్ కటౌట్ చూసి ఎంతో షాకింగ్ కామెంట్ చేసిన సీఎం చంద్రబాబుకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్.